ఎవరు విజయ ఫ్లెక్స్లు కట్టింది ఎవరు? కొంచెం తలకాయ ఉందో లేదా అని.
అన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు అందరూ కాలం చేశారన్న. ఆ గిరణాల ముందు ఇంటి ముందు కాల్చారు. మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎగర ఎగరేస్తా ఉన్నారన్న. ఆ బాధతో మేము చేసామన్న. మమ్మల్ని బాధ పెట్టారన్న.
అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్న. మేము వేసుకుంటూ వచ్చాం, ఫ్లెక్సీలు వేసుకుంటా
నీకు అంతవరకే తెలుసు, ఇంకా చాలా చెప్తా ఈయన. చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈరోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళు ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లలో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, వాళ్ళ కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరే వాళ్ళని. నువ్వు దానికే బాధపడుతున్నావు, నేను కాదనలా, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు. నాకు ఎన్నో అవమానాలు జరిగాయి, నాకు జరిగితే జరిగినాయి. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా మీద దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలా, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ ఫోన్కి, నా కుమార్తెల సెల్ ఫోన్కి పెట్టారు. నా భార్య కుమార్తెల సెల్ ఫోన్లు బయట వాళ్ళు తెలియవు కదా నెంబర్లు, నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్లే కదా. అధికారం పోయిందని తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టలేకపోయారు. రాజకీయంగా పెట్టొచ్చు, తప్పులేదు. రాజకీయంగా మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మీరు చూశారు కదా, గ్రూపుల్లో పెట్టారు కదా, అవి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు.
చూసాము చూసాము
నేను ఎంత బాధపడాలా? నాకు బాధ లేదని కాదు. ఇప్పుడు ఏమైంది, ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు, వేధించారు, నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే హౌస్ అరెస్టులు చేశారు. నాతో ఉండి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు.
కొన్ని పెట్టారు.
ఏడుండే చాలామంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. త్రీ not seven case దెబ్బ లేకుండా త్రీ not seven case పెట్టి జైళ్ళకి పంపించారు. పీడీ యాక్ట్లు పెట్టి నాలుగు నెలలు జైళ్ళకి పంపించారు. దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్ట్లు ఎప్పుడూ పెట్ల, గంజాయోళ్ళు లేదా ఎర్రచందనం వాళ్ళ మీద పెట్టేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం ఈ యొక్క గత పదహారు నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత రాజకీయాలను భ్రష్టు పట్టించే విధంగా పెద్ద మనిషి ముసుగు తొడుక్కొని ఆ విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, భానుశ్రీ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, చెక్కసాయి సునీల్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అనేక మంది మీద త్రీ not seven కేసులు, పీడీ యాక్ట్లు, రౌడీ యాక్ట్, రౌడీ షీట్లు, నాకు బాధ లేదా? ఇవన్నీ వాళ్ళు చేపట్టే ప్రజలు తీర్పిచ్చారు కదా. నా భార్యని నా కుమార్తెలను అవమానించారు. ఎలక్షన్ ప్రచారంలో వీళ్ళు తిరుగుతూ ఉంటే సంబంధం లేకుండా, ఆ ప్రాంతంలో కార్యక్రమం లేకుండా కూడా ఆ ప్రాంతానికి వచ్చి వెనక చేరి హేళన చేస్తా నా భార్య నా కుమార్తెల్ని అని భరించా. వాళ్ళు ఏం చేసినా పాపంలే, కానీ వద్దు. ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చారు, మనకు భారీ మెజార్టీ వచ్చింది. మీ అభిమానానికి thanks, దాంట్లో ఏం తేడాలే. కానీ మరోసారి ఇది రిపీట్ కాకూడదు. మరోసారే కాదు, కరెక్ట్గా మీకు గంట టైం ఇస్తుండా, గంట టైం ఇస్తుండా. ఈ గంటలో ఆడికెళ్ళి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు, వాళ్ళ స్కూళ్ళ ముందు, వాళ్ళ ఆఫీసుల ముందు మీరు ఫ్లెక్సీలు కట్టారో అవి మీ చేత్తోనే, వేరే వాళ్ళు తీయటం కాదు. అదేదో నాకు అనుకుంటే కార్పొరేషన్కి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు తీసేస్తారు. కానీ మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టం లే. మీరు చేశారు, మీకు గౌరవం ఇస్తుండా, కానీ ఇప్పుడు దాకా నా మాట విన్నదాకే ఇది కరెక్టే కదా. ఇంకా చాలామందికి ఆవేశం ఉంది, దేనికి
నా మురుగన్ షాపింగ్ మాల్ వాళ్ళు కూడా మీ ఫోటోలు ఫ్లెక్సీలో వేస్తే వాళ్ళు ఆదాల ఆఫీస్ వాళ్ళు తీపిచ్చేసారన్న. వాళ్ళు ఆఫీస్లో మురుగన్ ఆఫీస్కి వాడికి వెళ్ళేసి షాపింగ్ మాల్కి వెళ్ళి వాళ్ళు అక్కడ వాళ్ళని బెదిరించి మీరు కానీ ఫోటోలు కానీ షాపింగ్ మాల్ మూసేస్తామని చెప్పి కూడా మాట్లాడారన్న వాళ్ళు.
అయినా మనం చేద్దాం ఉంటాం ఇప్పుడు
చాలా చాలా బాధలు అంతే.
అట్లా కాదన్న, వాళ్ళు ఇట్లా బాధ పెట్టారన్న, వాళ్ళు మమ్మల్ని చాలా బాధ పెట్టారన్న.
అంతే కాదన్న, మా మా ఏరియాలో ఫ్లెక్సీలు వేసినా మీ ఫోటో ఉందని మొత్తం చించేశారు నా.
మీ ఏరియాలో.
ఫ్లెక్సీలు వేస్తే మొత్తం చించేశారు మీ ఫోటో ఉందని. దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లు వేసినా ఇరవై సార్లు చించేశారు. ఇరవై సార్లు వేసినా మళ్ళీ మా మీద కత్తులు తీసుకొని వచ్చేసారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే విజయ్, మీకు మీరెవరు కూడా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నా శ్రేయోభిలాషులుగా మీరెవ్వరు కూడా రెచ్చగొట్టే చర్యలు, కవ్వింపు చర్యలు వద్దు.
చాలా అవమానాలు పడ్డాం.
అవతలలో రెచ్చగొడితే, కవ్విస్తే దానికి ధీటుగా సమాధానం చెప్దాం. కొత్తగా అధికారం మన చేతిలో ఉంది ఈరోజు. ఈరోజు మనం ధీటుగా సమాధానం చెప్పడం కాదు, అధికారం లేని వేళే, అధికారం లేని రోజుల్లోనే నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయం జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి, ముసుగు దొడుక్కున్న వ్యక్తిని ఇటు ఇన్ఛార్జిగా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసినా మనం ఎక్కడా జంకలేదే, వెనక పోలేదే. ఆ రోజే డి అంటే డి అన్నాం కదా. నారా లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా చేసావు నెల్లూరు రూరల్లో, ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు, చరిత్ర సృష్టించాం కదా. అది మన గొప్పతనం, అది మన వీరత్వం. అధికారం లేనప్పుడు చేయటమే. అధికారం మనకు వచ్చిందమ్మా. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే చెప్పండి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారైనా, ఆయనతో ఉండే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే నాకు చెప్పండి, నేను చూసుకుంటా. మన అధికారం మన చేతిలో ఉంది. మీరు రెచ్చగొట్టొద్దు, మీరు కవింపు చర్యలకి దిగవద్దు.
ఇన్ని దీనికే నువ్వు బాధపడుతున్నావు విజయ్. నా ఇంటి ముందు టపాసులు కాల్చారని బాధపడుతున్నావు, నా ఇంటి ముందు ఫ్లెక్స్లు కట్టారని బాధపడుతున్నావు, ఫ్లెక్స్లు చించేశారని వాళ్ళు బాధపడుతున్నారు, గౌరవంగా మురుగన్ స్వీట్స్ పిలిస్తే వాళ్ళని బెదిరించాడని చెప్పి నీ అబ్బాయి చెప్తున్నాడు.
పటారపల్లి శ్రీనివాసరెడ్డి గారికి పటారపల్లి మనం ప్రచారంకి వెళ్ళామన్నా. ఆ వెళ్ళేది వాళ్ళు గుంపులు గుంపులుగా జనాలు పెట్టుకొని ఆ పార్టీ ఆఫీస్ దవన పోతుంటే కాలు మీద కాలు వేసుకుని ఆ రోజు మనల్ని కించపరిచినట్టు మాట్లాడినారు. చూసి మన సైజ్ చూసి నవ్వడం.
మిమ్మల్నే కదమ్మా, నన్నే కదమ్మా. నా ఇంట్లో నా భార్య కూతుర్లు ఏం చేశారు? నా భార్య కూతుర్లు ఏం పాపం చేశారు? ముందు రోజు దాకా వీళ్ళందరూ అధికారం నేను దూరంగా జరిగిన దాకా ముందు రోజు దాకా వీళ్ళందరూ నా భార్యకి నా కూతుర్ని బ్రహ్మాండం గౌరవించిన వాళ్ళే కదా. అక్క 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 వదిన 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 అన్నోళ్లే కదా, పాప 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 అన్నోళ్లే కదా. తర్వాత ఏం చేశారు? ఉచ్చి నిత్యాలు మరిచారు. ఒక కార్పొరేటర్ అయితే ముప్పై ఏళ్ల స్నేహితుడు, రెండుసార్లు కార్పొరేటర్ చేశాను, అన్ని రకాలు ఉపయోగపడ్డా, స్నేహితుడిలాగా చూశాను. నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో, నా వ్యక్తిత్వాన్ని నాశనం చేసే రీతిలో దుర్మార్గంగా నేరుగా ఆయన సెల్ ఫోన్లో నుంచే ఆయన పోస్టింగ్లు పెట్టాడు. నాకు లేదా బాధ, నాకు లేదా ఆవేశం, నాకు లేదా కసి. కానీ వద్దు, ప్రజలు తీర్పిచ్చారు. ఎవరైతే నా కాడ రెండుసార్లు కార్పొరేటర్ టికెట్ తీసుకొని రెండుసార్లు కార్పొరేటర్ గెలిచి నా మీద నీచంగా మాట్లాడాడో, కౌంటింగ్ రోజు సాయంకాలమే ఆయన సంగతి దాలస్తామని వచ్చారు మనోళ్ళు, ఎతికారు. కానీ నాకు విషయం తెలిసింది. మీ మాదిరిగా పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చా. అది ఎవరికి తెలియదు. ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ కానీ వీడియోలు పెట్టమన్నానంటే ఇది మీకోసం కాదు, ఖచ్చితంగా ఇంకెవరికైనా ఆలోచనలు ఉన్నా కూడా నా వెంట నడిచే కార్యకర్తలు కానీ, నా వెంట ఉండే నాయకులు కానీ, నా శ్రేయోభిలాషులు కానీ ఇంకెవరైనా సరే కక్ష సాధించాలా, అవతల వాళ్ళని వేధించాలా, అవతల వాళ్ళని అవమానించాలా అనుకు అని చేయాలనుకుంటే ఆలోచనలు ఇంకా మానుకుంటారని చెప్పని ఫేస్బుక్ లైవ్ ద్వారా, టీవీల ద్వారా అందరికీ తెలియజేద్దాం దీన్ని అని చెప్పని. వాటి అర్థం చేసుకోండమ్మా. ముప్పై ఐదు వేలతో గెలిచాం మనం. మొట్టమొదటిసారి మనం గెలిచింది ఎంత? ఇరవై ఐదు వేలు. చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు. రెండోసారి గెలిచింది ఇరవై ఒక్క వెయ్యి. చాలామంది మా వల్లే మా వల్లే మా వల్లే అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరో మనతో లేరే, బహిరంగ మనకు వ్యతిరేకం చేశారే. రాజకీయంగా చేయొచ్చు, తప్పులేదు. దుర్మార్గంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో, నా కుటుంబానికి నేను మొహం ఎట్ట చూపించాలని రీతిలో మాట్లాడారే. మరి మన మెజార్టీ ఎంత ఇప్పుడు? ముప్పై ఐదు వేలు. ఎంత? ముప్పై ఐదు వేలు. ఈ మహానుభావులంతా చేసినప్పుడు ఇరవై ఐదు వేలు, ఇరవై ఒక్క వెయ్యి. వీళ్ళందరూ కక్ష కట్టి వ్యతిరేకం చేసిన రోజు ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలమ్మా. ప్రజలు మనతో ఉండరు, జనం మనతో ఉండరు. వాళ్ళు అనేక సోషల్ మీడియా పోస్టింగులు దుర్మార్గంగా పెడుతున్నా నేను మాట్లాడలేదు. నేను పెట్టించాలన్న పోస్టింగ్లు నా కుటుంబం మీద పోస్టింగ్లు పెట్టారు, ఇంట్లో మహిళల మీద, నా మీద పోస్టింగ్లు పెట్టి నా భార్య నా కుమార్తెలకే వాట్సాప్లో పంపించారు. నేను చేయలే నా పని ఆ రోజు. కానీ వాళ్ళకి మనకి తేడా లేకుండా పోద్ది కదా.
నేను చేయలా. చాలామంది అడిగారు సమాధానం చెప్పమని, నేను సమాధానం కూడా చెప్పనని చెప్పా. జనం అన్నీ చూస్తున్నారు, ప్రజలకు నేనేందో తెలుసు, ఖచ్చితంగా ప్రజలే గుణపాఠం చెప్తారు. నా నమ్మకం నిజమైంది. నమ్మకం నిజమైన వేళ సంతోషంగా ఉండకుండా అధికారం వచ్చింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలకి పది రకాల మేళ్లు చేద్దాం, చరిత్ర గుర్తుంచుకునే విధంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా ఉండాలా అని చరిత్ర మెచ్చుకునే విధంగా పనిచేద్దాం. కేవలం ప్రజా సమస్యలే కాదు, ఈ పదహారు నెలల పోరాటంలో నా కష్టాల్లో నష్టాలు మీరంతా నాతో ఉన్నారు. ఇప్పటికే నేను మీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నా, మీ సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ఉన్నా. నన్ను నమ్మి నా వెంట నడిచిన ఏ కార్యకర్త కూడా కళ్ళల్లో సంతోషం ఉండాలో కోరుకునేవాడిని. దానికోసం ఎంతటి త్యాగాలకైనా నేను సిద్ధం. మీ అందరి సంక్షేమం కూడా నాకు ముఖ్యం. కేవలం ప్రజా సమస్యలు పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, ఎమ్మెల్యే హోదా ఇవే కాదు, నా కోసం కష్టం చేసిన, నా కోసం నష్టపోయిన, నా కోసం ఇబ్బందులు పడిన, కష్టాల్లో నా వెంట నిలిచిన ప్రతి కార్యకర్త రుణం గత అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాను, ఇప్పుడు కూడా అదే విధంగా తీర్చుకుంటా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. ఆ రోజు చాలామందికి నేను చేశా, సగం మంది నాతో నిలబడ్డారు గట్టిగా, సగం మంది నాతో లేరు. నా వల్ల లబ్ధి పొందిన వ్యక్తులు ఆర్థికంగా లేదు, కార్పొరేటర్లుగా, దేవస్థానం చైర్మన్లుగా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా లబ్ధి పొందిన వాళ్ళు సగం మంది మిగిలారు నాతోటి, సగం మంది లేరు. కానీ అలాగని చెప్పని నేను ఆలోచన మార్చుకోను, పందా మార్చుకోను. ఖచ్చితంగా పదహారు నెలలు నా కోసం చాలామంది కష్టం చేశారు. నన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది కార్యకర్తలు, నాయకులు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరారు. నాకంటే ముందు నాకంటే ముందు ఐదేళ్లుగా, పదేళ్లుగా, పదిహేనేళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఓ నమ్మకంతో, ఓ ధైర్యంతో ముందుకొచ్చిన కార్యకర్తల నాయకులు ఉన్నారు. ఇబ్బందులు పడ్డాం. మదర్ మీద ఎన్ని కేసులు పెట్టారో తెలుసా? దుర్మార్గంగా త్రీ not సెవెన్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు. ఎట్లా పోయారు ఇప్పుడు వాళ్ళందరూ? అందరూ స్విచ్లు ఆపేసి ఉన్నారే, వాళ్ళలో కూడా లేరే. నిన్న వాళ్ళల్లో వాళ్ళ గొడవ చూశారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రలోభాలకు గురి చేసి కొంతమంది మనతో ఉంటే వాళ్ళని చేర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నిన్న వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ సీనియర్ నాయకులు ఫోన్లు చేసి అసలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ గురించి ఏం మాట్లాడారో మీరు చూశారు కదా. వాళ్ళ కార్యకర్తలే తిడుతున్నారు వాళ్ళని, మళ్ళీ మీరు కూడా తిడితే ఎట్టా? వదిలేయండి. దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా, ఫోటో పెట్టాలా, గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలి. ఓకేనా? రైట్. రాష్ట్ర ప్రజలు దుర్మార్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమిని ఘన విజయం అందించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొదటిసారి నేను ఎన్నికల్లో పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఐదు వేలు. రెండోసారి పోటీ చేస్తే నాకు వచ్చిన మెజార్టీ ఇరవై ఒక్క వెయ్యి. ఈరోజు మూడోసారి పోటీ చేస్తే ఓ మూడు సార్లు ఎమ్మెల్యే అంటే సాధారణంగా కాస్త వ్యతిరేకత ఉంటుంది. అయినా కూడా ప్రజలు నాకు అండగా నిలిచారు. ముప్పై ఐదు వేల ఓట్ల భారీ మెజార్టీ అందించారు. ఈ జిల్లాలో మొదటి మెజార్టీ నారాయణ గారు, రెండో మెజార్టీ వేమిరెడ్డి ప్రశాంతి గారు, మూడో మెజార్టీ మనకు అందించారు. అందుకే నేను కౌంటింగ్ పూర్తయిన తర్వాత నాయకుల కార్యకర్తల సమావేశం పెట్టి మీడియా సాక్షిగా ఓ మాట స్పష్టంగా చెప్పా, ఎవరు కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దు, ఎన్నికల్లో మనకు వ్యతిరేకం చేశారని ఇబ్బందులు పెట్టవద్దు, వేధించవద్దు, ఖచ్చితంగా ఇది పాటించండి. ఒకవేళ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడితే అది కూడా చెప్పా. గత పదహారు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది గంజాయి వ్యాపారం, డ్రగ్స్ సిగరెట్లు వ్యాపారం, ఇసుక అక్రమ రవాణా, మైనింగ్ అక్రమ రవాణా, గ్రావెల్ అక్రమ రవాణా, క్రికెట్ బెట్టింగ్లు, పేకాట క్లబ్బులు, ఏదైతే కల్తీ మద్యం, ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా చేశారు. భూ కబ్జాలు చేశారు, దళితుల భూముల్ని ఆక్రమించుకున్నారు. అలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టం నెల్లూరు రూరల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. చట్టంతో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా కఠినంగా వ్యవహరిస్తాడని చెప్పా. అంటే రాజకీయంగా ఎవరిని వేధించవద్దు, వెంటాడవద్దు, రాజకీయ ప్రత్యర్థుల్ని శత్రువులుగా చూడవద్దు, కేవలం ప్రత్యర్థులుగా చూడండి. వాళ్ళ ఎన్నిక వాళ్ళు చేశారు, మన ఎన్నిక మనం చేశాం. కానీ ఈ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇక ఆపేయండి. అది చేస్తే మాత్రం చట్టం సహించదు, చట్టం కఠినంగా ఉంటుందని స్పష్టంగా చెప్పారు. దాదాపు తొంభై శాతం మంది నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు పాటించారు. ప్రశాంతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. కొంతమంది నా మీద ఎక్కువ ప్రేమ, నా మీద ఎక్కువ ఇష్టం, నేనంటే పిచ్చి అభిమానం ఉండే ఓ పది శాతం మంది కొన్ని పనులకి పాల్పడ్డారు. ముఖ్యంగా ఓ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి, ఆఫీసుల ముందు నేరుగా వాళ్ళ ఇళ్ళకి తగిలించి, వాళ్ళ ఆఫీసులో తగిలించి, వాళ్ళ స్కూళ్ళకి తగిలించి ఫ్లెక్సీలు కట్టారు. నాకు విషయం తెలిసింది. నేనే స్వయంగా వెళ్ళి చూసి కూడా వచ్చే విషయం తెలిసిన తర్వాత వాళ్ళని పిలిపించా. ఎందుకు మీడియాని రమ్మన్నానంటే, ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టమన్నానంటే, కౌంటింగ్ అయిన రోజు సాయంత్రమే నా వల్ల రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచి అన్ని రకాల లబ్ధి పొంది ముప్పై ఏళ్ల స్నేహితుడు, నేను అధికారం దూరం జరిగిన దాకా నా వెంట తిరిగినటువంటి ఓ కార్పొరేటర్ దుర్మార్గంగా నా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో, నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఎంత శత్రువు కూడా ఆ పనికి పాల్పడ్డు. అలాంటి వ్యక్తి దుర్మార్గంగా, నీచాతి నీచంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలని సోషల్ మీడియాలో పోస్టింగ్లు, అంతేకాకుండా ఉపన్యాసాలు. తమాషా ఏమిటంటే ఆ పోస్టింగ్లు ఉపన్యాసాలు పెట్టడం తప్పు అయితే వ్యక్తిగతంగా నేరుగా నా భార్య నా కుమార్తెలకి వాటిని పంపించడం. ఆ వ్యక్తి సంగతి తేల్చాలని కౌంటింగ్ రోజు సాయంకాలమే నన్ను ఇష్టపడే కార్యకర్తలు ఆ వ్యక్తి కోసం తిరుగుతూ ఉంటే నాకు వెంటనే చక్రి, మదన్ సమాచారం అందిస్తే నేనే స్వయంగా వాళ్ళకు ఫోన్ చేసి ఆఫీసుకు పిలిచి నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి తాట తీస్తాను, మీరేమనుకుంటున్నారు మీరు, నేను చెప్పాను మీరు వినరా, ఖచ్చితంగా పాటించాల్సిందే, వెంటాడటం, వేధించటం, దాడులు దిగటం ఇది కరెక్ట్ కాదు. నాకు బాధ ఉంది ఆ వ్యక్తి మీద, తీరని బాధ ఉంది. రాజకీయంగా ఎదుర్కొంటే ఏ సమస్య లేదు, వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు నా కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో ఉపన్యాసాలు ఇచ్చారు, పోస్టింగ్లు పెట్టారు. ఇంకా దుర్మార్గం ఏమనాలో వాళ్ళని అర్థం కావట్లేదు. దుర్మార్గులనాలన్నా, నీచులనాలన్నా, నికృష్టాలన్నా నేరుగా నా భార్య నా ఇద్దరు కుమార్తెలకి వాట్సాప్లో దాన్ని పెట్టారు. కుటుంబాన్ని ఛిద్రం చేయాలని చూశారు. కానీ మీరు మేము ఆ వ్యక్తి సంగతి తెలుస్తూ ఉంటే కుదరదు, ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు అని చెప్పారు. వాళ్ళు ఆగారు. నిన్న మళ్ళీ ముగ్గురు వైసీపీ కార్పొరేటర్ల ముందు మా వాళ్ళు ఫ్లెక్స్లు కట్టారు. ఈరోజు ఎందుకు ఫేస్బుక్ లైవ్ పెట్టానంటే, ఎందుకు మీడియాని పిలిచానంటే, ఇది తెలియాలా, దేనికి తెలియాలా, మిగతా నన్ను ఇష్టపడే నాయకులు కార్యకర్తలు కూడా గుర్తించాలా. ఫస్ట్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గౌరవంగా చెప్పాడు, రెండోసారి గట్టిగా చెప్పాడు, అది కూడా తన వాళ్ళకే. మూడోసారి పొరపాటు చేస్తే ఇక ఆఫీస్ మెట్లు కూడా ఎక్కనివ్వడు అన్న సందేశం తెలియాలని పెట్టాను. మా వాళ్ళకి చెప్పాను. మీ అభిమానానికి ధన్యవాదాలు, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానం లే. మీ కష్టం నాది, మీ సంతోషం నాది, నా కష్టం నా సంతోషం మీది. కానీ ఆ రోజు పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని కూర్చోబెట్టారని భానుశ్రీ గారి మీద, మదన్ కుమార్ రెడ్డి మీద, చక్సాయి సునీల్ మీద, ఇలా అనేక మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారని, లేదు పీడీ యాక్ట్లు పెట్టారని, రౌడీ షీట్లు పెట్టారని చెప్పని మీరు అవన్నీ గుర్తుంచుకుని ఇప్పుడు తిరగబడటం కరెక్ట్ కాదు. ఆ రోజే మనం తిరగబడ్డాం. అధికారం ఉండే వేళ మాట్లాడటం గొప్ప విషయం కాదు. అధికారం లేని వేళే మనం పోరాటాలు చేసాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్ గారితోనే మనకి సమస్య వస్తే జగన్ గారినే ధిక్కరించాం, అధికారాన్ని ఎదుర్కొన్నాం, అక్రమ కేసులు పెట్టించుకున్నాం, కోర్టులకు వెళ్ళాం, బెయిళ్లు తెచ్చుకున్నాం, లాకప్లు జైళ్ళు అన్నీ చూసేసాం.
చంద్రబాబు గారి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు, నా తమ్ముడి ఇంటి ముందు టపాసులు కాల్చారు. ఆ రోజే ఫోన్ చేశా నేనే వారికి స్వయంగా. నేను ఇంట్లో లేని వేళ, నా తమ్ముడు ఇంట్లో లేని వేళ దొంగల్లా వచ్చి దొంగల్లా వచ్చి నా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు. మీకు ధైర్యం ఉంటే సమయం చెప్పండి, రేపా ఎల్లుండా నా ఇంట్లో నేను ఉంటా, నా తమ్ముడి ఇంట్లో నా తమ్ముడు ఉంటాడు, ఎవరు కూడా ఉన్నాం, మేము ఒక్కొక్కరే ఉంటాం. మీకు ధైర్యం ఉంటే, మీరు నిజంగా పౌరుషం ఉంటే రండిరా అని పిలిచాం. ఎవరు రాలా. అధికారం లేనప్పుడే టిట్ ఫర్ టాట్ సమాధానం అయిపోయింది. నాకు చాలా బాధ ఉంది, ఆవేశం ఉంది. నాకే కాదు, మిమ్మల్ని అడుగుతున్నా, మీ మీద కోపం ఉంటే మీ మీద మాట్లాడాలా, లేదా మీ మీ గురు కుటుంబాన్ని ఛిద్రం చేసే రీతిలో మీ మీద మాట్లాడటమే కాకుండా దాన్ని నా భార్య, నా ఇద్దరు కుమార్తెలకి, నా వియ్యంకులకి, నా బంధువులకి, ఎక్కడెక్కడో ఉంటే వాళ్ళందరికీ పంపించటం ఎంతవరకు న్యాయం? అయినా ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు తీర్పునిచ్చారు. ముప్పై ఐదు వేల భారీ మెజార్టీ నాకు అందించారు. కాబట్టి దయచేసి వీటికి పాల్పడవద్దు. గంట సమయం ఇచ్చే మా వాళ్ళకి ఫ్లెక్స్లు ఇప్పేయమని, ఇప్పి వీడియోలు పెట్టమన్నా మీడియా ద్వారా మిగతా ఉత్సాహవంతులు కూడా నా మీద ఇష్టంతో, అభిమానంతో ఇంకా ఎవరైనా సరే ప్రతీకార చర్యలకు పాల్పడాలనుకుంటే వారందరికీ ఇది ఒక హెచ్చరిక, అభిమానంతో కూడిన విజ్ఞాపన. హెచ్చరిక రెండు, అభిమానంతో కూడిన విజ్ఞాపన. దయచేసి అర్థం చేసుకోండి. రూరల్ నియోజకవర్గంలో మన లక్ష్యం వరుసగా మూడుసార్లు విజయం సాధించాం. చరిత్ర సృష్టించే పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నిలవాలా. అదేవిధంగా ఈ కష్టకాలంలో మనం వెంట నడిచినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడి రుణం తీర్చుకోవాలా. అటు రాజకీయంగా, సంక్షేమపరంగా రెండు బాధ్యతలను తీసుకుంటా. నా కోసం కష్టాల్లో ఉన్న కార్యకర్తని ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారైనా వదలను. దయచేసి ఇంత ఇష్టం మీ మీద నేను చూపిస్తున్నప్పుడు నన్ను ఇష్టపడే కార్యకర్తలారా నా మాటలు కూడా వినండి. దయచేసి కక్ష సాధింపులకి పాల్పడవద్దు.